హాయ్ అండి, getreadywithme చేసేద్దామా. ఇదైతే వినాయక చవితి రోజు వినాయకుని పూజ కోసం కట్టుకున్న సారీ. ఈ సారీని మా బావ వాళ్ళ కొలీగ్ వాళ్ళ పాప మిచ్చూర్ అయితే పెట్టారనమాట. సో ఈ సారీని ఈ రోజు అయితే కట్టుకున్నాను. ఇంకా బ్లౌజ్కి వచ్చేసి నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించాను. చాలా బాగుంది, చాలా సింపుల్గా నీట్గా అయితే వచ్చిందనమాట. ఎక్కువ ఎక్కువ పెట్టి మగ్గం వర్క్స్ అయితే చేయించుకోలేం కదా. నేనైతే ఇప్పటికొచ్చి ఒక్క మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా చేయించుకోలేదు, ఎందుకంటే చాలా హెవీ కాస్ట్స్ అయితే ఉంటాయి కదా, అంత కాస్ట్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. అండ్ ఈ బ్లౌజ్కి అయితే నాకు 600 అయితే పడింది. బ్లౌజ్ నేనే స్టిచ్ చేసుకున్నాను. లక్కీగా ఈ సారీకి మ్యాచ్ అయ్యేటట్టు బ్యాంగిల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో వాటినే వేసేసుకున్నాను. వేసేసుకొని సింపుల్గా ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసుకున్నాను. ఇంకా సింపుల్ గా అయితే రెడీ అయిపోతున్నాను. రెడీ అయిపోయి పిల్లలు కూడా రెడీ చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా పూజ చేసుకుని వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళాలి. ఈ సారీని అయితే నేను ప్రీ ప్లీటింగ్ చేసుకొని కట్టుకుందాం అనుకున్నాను. బట్ ముందు రోజు పనులే సరిపోయాయి, అందుకోసమని ఇంకే ప్రీ ప్లీటింగ్ చేసుకోలేదు. ఆ రోజే కట్టుకున్నా సరే చాలా బాగా కట్టుకున్నాను ఈ సారీ మాత్రం. ఎంత రెడీ అయినా సరే ఆడవాళ్ళకి అందం వచ్చేది మాత్రం బొట్టు వల్లే కదా. సో బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ బొట్టు పెట్టుకొని నా దగ్గర ఉన్న ఈ నెక్లెస్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చేంజ్ చేసుకున్నాను. మొత్తానికి నా అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.